విద్య అభ్యసించాలనే పట్టుదల ఉండాలని హన్మకొండ జిల్లా జడ్జ్ సీ హెచ్ రమేష్ బాబు అన్నారు. హన్మకొండ అంబేద్కర్ భవన్లో ఆదర్శ లా కాలేజీ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి ఒక్కరిలోనూ లక్ష్యం ఉండాలని, అప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకుంటామని చెప్పారు. కాలేజీలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పటికీ కోర్టుకు వెళితే ఎవరైనా జీరో అని, ప్రాక్టికాలిటీ కాలేజీల్లో తగ్గిందని, దీంతో విద్యార్థులకు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తున్నాయన్నారు.
పేరెంట్స్ స్టూడెంట్స్కే చెందుతుందని నేను చెప్పక తప్పదు. ఇవాళ సిఐటిలో ఉన్నటువంటి రిజిస్ట్రార్ నవీన్ కుమార్ కూడా ఇదే ఆదర్శ లా కాలేజ్ ప్రోడక్టు రిజిస్ట్రార్గా పనిచేస్తున్నటువంటి శుభ తరుణం ఇది. అదే కాకుండా యుఎస్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై మంది దాకా అక్కడ మొత్తం వెల్ సెటిల్డ్ అయ్యి లా ప్రొఫెషన్లో ఒక ఒక వివిధ ఒక ఏమంటారు దాన్ని ఆనందదాయకమైనటువంటి జీవితాలను గడుపుతున్నటువంటి శుభ సూచిక ఈ కళాశాల ప్రోడక్ట్ అని చెప్పక తప్పదు. ఇదంతా కూడా కేవలం ఈ కళాశాల యొక్క ప్రావీణ్యత స్టాఫ్కు మాత్రమే చెందుతుందని చెప్పక తప్పదు. మరొక్కసారి ఈ శుభ సందర్భంగా మన జిల్లా జడ్జు, గతంలో సిబిఐ కోర్టులో పనిచేసినటువంటి